ఇప్పుడు స్టార్ట్ అయిందంట మీటింగ్ చెప్పారా?
అందరికీ నమస్కారం అండి. ఒక రెండు నిమిషాలు.
మీటింగ్ చెప్పారా? చెప్పారా?
లేదండి, అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఆ వెంచర్ ఓనర్ గారు ఎవరు?
నేను ఒక్కనేనండి, ఎవరు లేరు.
మీరు ఒక్కళ్ళేనా? ఏం పేరు మీ పేరు?
రాజారెడ్డి అండి.
సైడ్ రమ్మ కొద్దిగా. అమ్మా. డ్రా చేస్తున్నారు కదా, డ్రాలో మాకు తగిలిందనుకోండి, ఆ వెంచర్లో సైట్ వద్దంటే డబ్బులు ఇస్తారా?
డబ్బులు ఏమి ఇవ్వండి, సైటే ఇస్తాం. మేము ప్రమోషన్ కోసం పెట్టాము. సో మా అమౌంట్ గురించి కాదు, ప్రమోషనల్ లక్కీ డ్రా చేసాము. అందులో సైట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు ఎవరికైనా చెప్తారు కదా, మాకు లక్కీ డ్రాలో ఇలా వచ్చింది, ఇలా మేము వెంచర్లో మాకు వచ్చిందని చెప్తారు కదా. సో మాకు మౌత్ టాక్ కోసం. నా పేరు రాజీవ్ రెడ్డి అండి.
నెంబర్ చెప్పండి.
Nine five eight one
మీరు ఫోన్పే చేసిన డబ్బులు మీకే వస్తాయా?
ఆ, తగలకపోతే లాస్ట్ వరకు ఉంటే నాలుగు ఆప్షన్ ఇస్తాం. నాలుగు ఆప్షన్లో మీకు ఇష్టం వచ్చింది చూస్ చేసుకోవచ్చు.
నెంబర్ రాశాను.
అదే చెప్పాను కదా, ల్యాండ్ కానీ, డబ్బులు కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్. ఆ నాలుగిట్లో మీకు నచ్చింది తీసుకోవచ్చు.
రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ వారు నిర్వహిస్తున్న promotional lucky draw December month second month మరి కాసేపట్లో ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం పూర్తిగా మన ఛానల్లో లైవ్ వేయడం జరుగుతుంది. సో అనివార్య కారణాల వల్ల ప్రస్తుతం వాయిస్ అనేది అందులో రావట్లేదు. సో దీనికి సంబంధించి మనకి వీడియో కూడా యూట్యూబ్ లో వాయిస్ తో సహా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది.
అది కొంచెం తగ్గి
పైన కొంచెం హలో, వీడియో చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఈ నెల ఎక్కువ మంది కస్టమర్స్ సైట్కి వెళ్ళి మళ్ళీ ఇటు రావడం జరిగింది. దానివల్ల ఈ కార్యక్రమం కొంచెం డిలే అయింది. ఏమనుకోకండి.
అది డబల్ పలుకుతుంది ఎందుకని స్పీకర్.
మనకి సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ promotion lucky draw first month ఏదైతే ఉందో చాలా మంది సభ్యులు హాజరై ఉన్నారు.
ట్వంటీ చూపిస్తాను. ఆ, చూపిస్తాం, మీరు చూస్తాను అంటే.
అదేవిధంగా రెండో నెల ప్రమోషనల్ లక్కీ డ్రా కూడా అదేవిధంగా జెన్ జెన్యున్గా తీయడం అనేది జరుగుతుంది.
ఆహా, లేదు సార్, ఇది నార్మల్, ఇది వెంచర్ ప్రమోషనల్ లక్కీ డ్రా.
అయితే ఈ ప్రమోషనల్ లక్కీ డ్రా పెట్టడానికి ముఖ్య కారణమైన సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ ఏదైతే వెంచర్ ఉందో ఆ వెంచర్లో ఇప్పటికే మేము అనౌన్స్ చేస్తాం.
మీరు చూస్తాను అంటే చూస్తాను. ల్యాండ్ మీ ల్యాండ్ కోసం వచ్చారా? సరే, మీరు చెప్పేసి వెళ్ళండి.
ఇంతకుముందు క్యాష్ బ్యాక్ ఆఫర్ని అనౌన్స్ చేయడం జరిగింది. యాభై ప్లాట్లు డెవలప్మెంట్స్ అనేవి ఇంకా స్టార్ట్ చేయలేదు.
పేరు చెప్పాను.
డెవలప్మెంట్ అనేది షార్ట్లీ స్టార్ట్ చేస్తాము. సైట్ క్లియర్ చేస్తామంతే.
ఇనిషియల్
సో డెవలప్మెంట్లు నెక్స్ట్ మంత్ జనవరి ఫోర్టీన్త్కి జనవరి లెవెన్త్న మనకి మూడో నెల ప్రమోషనల్ లక్కీ డ్రా ఉంటుంది.
అడ్రస్
ఆ లక్కీ డ్రా టైంకి రోడ్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది.
గురజాల.
ప్లాంటేషన్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు జనవరి లెవెన్త్ కల్లా కూడా చేయడం జరుగుతుంది.
Gurazala.
ఇందులో వచ్చేసరికి మనము సుభిక్ష గార్డెన్స్ అండ్ resorts, అందులో వచ్చేసరికి farm land with resort commercial concept లోకి తీసుకురావడం జరిగింది.
Phone number nine seven nine seven zero one double zero
ఫామ్ ల్యాండ్ విత్ resorts అనేవి మన ఏరియాలో చాలా తక్కువగా ఉంటాయి.
zero Payment ఇప్పుడు క్యాష్ ఇస్తారా?
సో కొత్తగా మన ఏరియాకి ఫామ్ ల్యాండ్ విత్ రిసార్ట్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మన ఈ సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ నందు మొత్తంగా ఇరవై ఐదు కాటేజీలు నిర్మించడం జరుగుతుంది. ఇరవై ఐదు కాటేజీలతో పాటు sixty five into seventy five swimming pool ఒకటి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఒక ఫంక్షన్ స్టేజ్ ఫంక్షన్ స్టేజ్ ఒకటి, open theatre cum function stage ఒకటి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.
రెండు వందలు
అల- అలానే children park parking children park gaming zone ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
బాకీ.
మొత్తం పది ఎకరాల్లో ఈ వెంచర్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.
రెండు వేల నాలుగు వందలు.
ఈ వెంచర్ లో మొత్తం వచ్చేసరికి రెండు వందల యాభై ఒక్క ప్లాట్లు ఉన్నాయి. రెండు వందల యాభై ఒక్క ప్లాట్లకు గాను మొదటగా ఇన్వెస్ట్మెంట్ మొబిలైజేషన్ కోసం అని చెప్పేసి ఒక యాభై ప్లాట్లు మాత్రం మనము క్యాష్ బ్యాక్ ఆఫర్ కింద కస్టమర్స్ కు అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. సో ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్లో చాలా మంది ఇప్పటికే ఒక ఏడు ప్లాట్లు మనం బుక్ చేయడం జరిగింది క్యాష్ బ్యాక్ ఆఫర్లో. ఇంకా ఫార్టీ త్రీ ప్లాట్స్ వేకెంట్ ఉన్నాయి. డెవలప్మెంట్స్ కూడా స్పీడ్గానే జరుగుతుంది, స్లోగా అయితే జరగదు హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఏదైతే క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్న నెక్స్ట్ మంత్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ విషయం గురించి చాలా మంది కస్టమర్స్ అడగడం జరిగింది మనల్ని. చాలా మంది కస్టమర్స్ అడగడం అనేది జరిగింది మనకి. సో ఈ కస్టమర్స్ కి తెలియాలనే ఉద్దేశంతో ఎప్పుడు ఇస్తారు క్యాష్ బ్యాక్ ఆఫర్, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అనే ఉద్దేశం చాలా మంది అడిగారు. సో దానికి ఆన్సర్గా ఏంటంటే, ఎవరైతే కస్టమర్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో ఆ నెక్స్ట్ మంత్ నుంచే వాళ్ళకి క్యాష్ బ్యాక్ ఇవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందన్నమాట. ఇది fifty months cash back cash back ఆఫర్కి ఇవ్వాల్సిన షూరిటీస్ మొత్తం కూడా ఆల్రెడీ మేము మీ ద్వారా, ఎంప్లాయీస్ ద్వారా కానీ లేదంటే ఏజెంట్స్ ద్వారా కానీ మీతో కమ్యూనికేట్ అయ్యి ఉన్నాము. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ఆ సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ వెంచర్ ప్రమోషన్లో భాగంగా దీనికి లక్కీ డ్రా పెట్టాము. ఈ lucky draw already first month complete అయింది మనకి. First month M Kotireddy, hello junction mobile shop owner, అతనికి రావడం జరిగింది. అయితే అతను యాభై గజాల స్థలం కాదు, నాకు వంద గజాల స్థలం కావాలి, వంద గజాలు కొనుక్కుంటాను నేను, నాకు యాభై గజాలు వద్దని చెప్పేసి అడగడం జరిగింది. దానికి మనం ఓకే అని చెప్పేసి ఏదైతే ఈ లక్కీ డ్రాలో మనం ప్రామిస్ చేశామో, ఈ లక్కీ డ్రాలో సభ్యులైన సభ్యులైన వారి ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంచర్లో మనం థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము వితౌట్ క్యాష్ బ్యాక్ అనేది. నాలుగు లక్షల రూపాయలు మనం ముందుగానే అనౌన్స్ చేసాం పాంప్లెట్ మీద.
ఈ పాంప్లెట్ మీద ఆల్రెడీ క్యాష్ బ్యాక్ ఆఫర్తో సంబంధం లేకుండానే మనం నాలుగు లక్షల రూపాయలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. నాలుగు లక్షల రూపాయలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ నాలుగు లక్షల రూపాయల మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి రెండు లక్షల ఎనభై వేల రూపాయలకి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నాను. అలానే ఫస్ట్ మంత్ లక్కీ డ్రాలో విన్ అయిన వ్యక్తికి యాభై గజాలు వచ్చింది కాబట్టి ఇంకొక యాభై గజాలు కలిపి వంద గజాలు చేయించుకుంటానని అడిగారు. దానికి సిక్స్టీ థర్టీ పర్సెంట్ తగ్గించి రెండు లక్షల రూపాయలకు గాను అరవై వేల రూపాయలు తగ్గించి లక్ష నలభై వేల రూపాయలకి మనం రిజిస్ట్రేషన్ చేయడానికి కమిట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అతని పేరు ఎం కోటిరెడ్డి. మీతో మాట్లాడతానన్నారు. ఇప్పుడు లైవ్ లో కూడా నేను అడిగాను, లైవ్ లో చెప్తాను ఇబ్బంది లేదని చెప్పేసి అన్నారు. ఆయనకి ఈరోజు రావడం కుదరదని చెప్పేసి అన్నారు లైవ్ కి. అలానే ఎవరైనా సరే ఏదైతే మనకి లక్కీ డ్రాలో మెంబర్స్ అయ్యారో మెంబర్స్ కి మనం ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారము ల్యాండ్ డిస్కౌంట్ ఇవ్వడము జరుగుతుంది. లక్కీ డ్రా తీయడం కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా తీయడం జరుగుతుంది. అండ్ క్యాష్ బ్యాక్ ఆఫర్ని ఉపయోగించుకోవాలనుకునే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ లక్కీ డ్రా తోటి సంబంధం లేదు. చాలా మంది అడిగారు, ఈ లక్కీ డ్రాలో మేము రెండు లక్షల ఎనభై వేలు కడుతున్నాం కదా, ఒకవేళ మాకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తే ఈ రెండు లక్షల ఎనభై వేల రూపాయలకి మీరు క్యాష్ బ్యాక్ ఇస్తారా అని చెప్పేసి అడగడం జరిగింది. క్యాష్ బ్యాక్ ఇవ్వడం అనేది జరగదండి. లక్కీ డ్రాలో వచ్చిన వాటికి క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది ఉండదు. క్యాష్ బ్యాక్ ఆఫర్ నాలుగు లక్షల రూపాయలు ఫుల్ పేమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న నెక్స్ట్ మంత్ నుంచి క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది క్యాష్ బ్యాక్ ఆఫర్కి ముందు పక్క ఒకసారి అందరికి
నూట అరవై ఐదు కదా.
Srilekha.
ఆ, సరే.
క్యాష్ బ్యాక్ ఆఫర్కి ముందు ఏమేమి ఉన్నాయో మనం ఏ విధంగా పాంప్లెట్ ఇచ్చాము, మెకాడమియా డ్రై ఫ్రూట్ గురించి, దాంట్లో మనం అందులో ఈ ఏదైతే క్యాష్ బ్యాక్ ఆఫర్ ప్రాజెక్ట్ ఉందో సుభిక్ష గార్డెన్స్ అండ్ రిసార్ట్స్ లో మనం చేసే ప్లాంటేషన్ గురించి, ఆ ప్లాంటేషన్ యొక్క ప్రాముఖ్యత గురించి ఇవ్వడం జరిగింది. అలానే ఎప్పుడైతే రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేద్దామని ఫిక్స్ అయ్యామో ఆ రోజు మనం cash back offer fifty plots announce చేసాము. దాన్ని కూడా మనం సపరేట్ గా ఇవ్వడం జరిగింది అనమాట. కేవలం ఈ లక్కీ డ్రా అనేది ఈ వెంచర్ ఈ ప్రమో ఈ farm land with resorts promotional lucky draw మాత్రమే మనం నిర్వహిస్తున్నాం ఇక్కడ. దీంట్లో చాలా మంది సభ్యులకి ఇప్పుడు అడిగారు నన్ను ప్రత్యక్షంగాను అలానే పరోక్షంగాను ఫోన్లు చేసుకుని అడిగారు చాలా మంది. ఏంటంటే ఒకవేళ లక్కీ డ్రాలో మాకు ల్యాండ్ తగిలింది, ల్యాండ్ తగిలితే మీరు అమౌంట్ ఇస్తారా? లేదండి, అలా ఇవ్వడం జరగదు. ల్యాండ్ తగిలినా వస్తువు వస్తువు తగిలినా ఏది తగిలినా మా దగ్గర నుంచి ఆ వస్తువు అయినా తీసుకోవాలి, లేదంటే ల్యాండ్ అయినా మీరు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సింది. క్యాష్ వెనక్కి ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే మేము ఈ లక్కీ డ్రా పెట్టింది ప్రమోషన్ కోసం, మా వెంచర్ ప్రమోట్ అవ్వాలి. మేము ఎక్కడ మాకు ఎక్కడ కూడా ఫ్లెక్సీలు కానీ బ్యానర్స్ కానీ తక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా మా వెంచర్ గురించి ఆఫీస్ మీద కూడా మా ఆఫీస్ బోర్డు ఉంటుంది కానీ ఎక్కడ కూడా పోస్టర్స్ వేసి మేము పబ్లిసిటీ చేసుకోవడం జరగట్లేదు. కేవలం మౌత్ పబ్లిసిటీ ద్వారానే ఇదంతా కూడా వెళ్ళాలి అనే ఉద్దేశంతో మనం ఈ లక్కీ డ్రా పెట్టడం అనేది జరిగింది. సో
ఈ రిజిస్ట్రే ఈ రిజిస్ట్రేషన్ మీరే చేపిస్తారా?
రిజిస్ట్రేషన్ ఖర్చు మాత్రం కంపల్సరీ భరించాల్సిందండి, కస్టమర్ భరించుకోవాల్సిందే. ఇందులో మా వచ్చిన కస్టమర్స్ మా కంపెనీ తరపు నుంచి ఎవరైనా సరే ఈ ప్లాటే కాదు ఎప్పటికైనా సరే రిజిస్ట్రేషన్ మేము చేపిస్తాం ఫ్రీగా అనే కమిట్మెంట్ ఉండదు.
ఇప్పుడు దీనికి ల్యాండ్ కన్వర్షన్ కానీ డీటీ అప్రూవల్ కానీ ఏమైనా ఉన్నాయా?
లేదండి, ల్యాండ్ కన్వర్షన్ కానీ డిటిసిపి అప్రూవల్ కానీ ఏమీ తీసుకురాము. దీంట్లో ప్రతి డాక్యుమెంట్ లో కూడా మా ఒక ప్లాట్ లో ఎనిమిది ప్లా ఎనిమిది చెట్లు నాటుతున్నట్టు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లో కూడా దేనికి కూడా ట్యాక్స్ కడతాము. అగ్రికల్చర్ ల్యాండ్ కింద చేస్తాం రిజిస్ట్రేషన్.
తర్వాత ఇది యాభై గజాలు వచ్చేసి ఎంత అవుతుందండి రిజిస్ట్రేషన్ ఖర్చు?
యాభై గజాలు వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు అవుతుంది. రెండు వేల రూపాయలు ఉంది అక్కడ గజము.
ఓకే
పదకొండు వేల రూపాయలు యాభై గజాలు అవుతుంది.
లక్కీ డ్రా వాళ్ళకి ఫ్రీయే కదా వస్తే.
లక్కీ డ్రా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఖర్చు మీరే పెట్టుకోవాలండి.
అన్నా, ఇది ఫోన్ నెంబర్ చెప్పు.
ఇప్పుడు ల్యాండ్ కాస్ట్ ఏదైతే మనకి నాలుగు యాభై గజాలంటే రెండు లక్షల రూపాయలు అవుతుంది కదా మనం కొనుక్కోవాలనుకుంటే, ఆ అంతవరకు ఫ్రీగా ఇస్తాం లక్కీ డ్రాలో వచ్చిన వాళ్ళకి.
వాటర్ కూడా ఇవ్వట్లేదు ఏంటి?
రిజిస్ట్రేషన్ ఖర్చు ఎవరైనా సరే కస్టమర్ భరించుకోవాల్సిందే.
అమ్మా, ఒక మంచి నీళ్ళు రండి
పదకొండు వేల రూపాయలు కస్టమర్ భరించుకోవాల్సిందే.
అయ్యో తాగండి తొందరగా.
ఆంటీ ఎక్కడుంది ఆంటీ?
ఒకసారి చెప్పండి, రిజిస్ట్రేషన్ ఖర్చు ఎప్పుడైనా సరే కస్టమర్ భరించుకోవాల్సిందే. ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్ ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్లో వచ్చిన వాళ్ళకి అడ్వాంటేజ్ చాలా ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు నాలుగు లక్షల రూపాయలు పెట్టి ఈ ప్లాట్ తీసుకుంటున్నారు. ఈ ప్లాట్ తీసుకున్న తర్వాత మీరు కట్టే అమౌంట్ యాభై నెలల్లో నెలకి ఎనిమిది వేల రూపాయలు చొప్పున యాభై నెలల్లో మీ అమౌంట్ మీకు రిటర్న్ వస్తుంది. అట్ the same time ఇందులో ఒక సిక్స్ మంత్స్ లేదంటే ఎయిట్ మంత్స్లో రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోద్ది కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ వాల్యూ ఎక్కడైనా కమర్షియల్గా డెవలప్ అయిన తర్వాత ల్యాండ్ వాల్యూ అనేది ఖచ్చితంగా హైక్ అవుతుంది. అట్లానే వంద గజాలలో ఎనిమిది మెకాడమియా ప్లాంటేషన్ చేస్తున్నాము. ఇందులో మీకు ఇచ్చిన సెకండ్ బ్రోచర్లో ఉంది మెకాడమియా ప్లాంటేషన్ యొక్క విశిష్టత, అది మార్కెట్లో ఏ రేట్ ఉంది, అది మేము చెప్పింది నమ్మాల్సిన అవసరం లేదండి. మీరు అమెజాన్ ఓపెన్ చేస్తే అమెజాన్ డాట్ కామ్, ఫ్లిప్కార్ట్ అనేవి ఈరోజు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. వాటిల్లో మీరు సెర్చ్ చేస్తే ఇది కేజీ ఎంత ఉందనేది మీకు ఖచ్చితంగా తెలిసిపోద్ది. కేజీ నాలుగు వేల రూపాయలు దాకా ఉందండి సార్.
సార్, ఇది రిసార్ట్స్ కట్టాలంటే మరి పర్మిషన్ ఉండాలిగా.
ఖచ్చితంగా అండి. కమ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ వరకు మేము పర్మిషన్ తీసుకొచ్చుకుంటాం. ఎలక్ట్రిసిటీ రావాలన్నా కమర్షియల్ కింద పర్మిషన్ తీసుకొచ్చుకుంటాం. ఎలక్ట్రిసిటీ రావాలన్నా ఈ రిసార్ట్ కన్స్ట్రక్షన్ కూడా కస్టమర్ ప్లాట్స్లో ఎక్కడ కూడా మేము డెవలప్మెంట్ చేయట్లేదండి.
పర్మిషన్ రావాలన్నా కూడా ల్యాండ్ కన్వర్షన్ కానీ అప్రూవల్.
సో లే అవసరం లేదండి. మేము డైరెక్ట్గా కమర్షియల్ కన్వర్షన్ మా ప్లాట్స్ వరకు ఏదైతే ఈ రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామో ఆ ప్లాట్స్ వరకు కమర్షియల్ కన్వర్షన్ తీసుకొచ్చుకొని కాటేజ్ కింద మేము ఇది చేసుకుంటాం. ఏ ప్లాట్కి ఆ ప్లాట్ సపరేట్గా తీసుకొచ్చుకుంటాం మేము.
ఓకే ఓకే
ఏదైతే ఈ వెంచర్ ఉందో మనకి కోటప్పకొండ నుంచి కేవలం ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. సైట్లోకి వచ్చేసరికి మీకు రీడింగ్ వేసి చూసుకున్న ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే అక్కడే బోర్డు ఉంటుంది, చిలకలూరుపేట ఎయిట్ కిలోమీటర్స్ అని చెప్పేసి. చిలకలూరుపేటకి కోటప్పకొండకి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మీ అందరూ తెలుసు, చీరాల నుంచి పిడుగురాళ్ళ వరకు ఒక హైవే వస్తుంది.
ఇక్కడ ఒక మేరంగా డౌట్, ఉన్న వాళ్ళ ప్లాట్లలో ప్రతి ప్లాట్లో మొక్కలు నాటుతారు మీరే.
ఆ చెప్పండి. అవునండి, ఎవరైతే కొన్న ఎవరైతే కొన్
మొక్కలు వేస్తారు, ఆ మొక్కలు వేస్తారు కదా, ఆ స్థలం మీ మా దాంట్లో
మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుందండి, మొక్కలు ఒకటే.
స్థలములో తగ్గి కదా అప్పుడు మాకు.
ఎందుకు తగ్గుద్దమ్మా?
ఆ, మీరు మాట్లాడండి.
అడగండి మేడం.
అడగండి అమ్మ. మీ మీ
అడగండి, డౌట్
పర్లేదు, అడగ.
డౌట్ ఏంటి అడగండి,
ఉంటే.
డైరెక్ట్ చెప్పుకొని రావాలి అలాంటివన్నీ.
పర్లేదు.
ఆ, సరే.
ఇది వన్ అమ్మ, మేము చెప్పేది ఏంటంటే ఒక ప్లాట్ వచ్చేసరికి వంద గజాలు ఉంటుంది. ఈ వంద గజాల్లో ఎనిమిది మొక్కలు నాటుతాము. మీ స్థలంలోనే మొక్కలు నాటుతాము, వాటి మెయింటైన్ మేమే చేసుకుంటాము.
ఆ పంటలో లాభం ఇస్తారు నీకు.
ఇప్పుడు మీరు ఒక వంద గజాల స్థలం కొన్నారమ్మా, ఇదే ఒక వంద గజాల స్థలం అనుకోండి మొత్తము. దీంట్లో మొత్తం ఎనిమిది చెట్లు నాటుతాము. మెయింటైన్ చేస్తున్నట్టు కంపెనీ తీసుకుంటది.
అది ఎన్ని సంవత్సరాలు తీసుకుంటున్నారు సార్?
ఇది ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఉంటుందండి.
ఏడు సంవత్సరాలు ఆగాల్సిందే తీసుకున్న వాళ్ళు.
ప- ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్. మీరు అమ్ముకోవాలనుకుంటే స్థలం అమ్ముకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు.
ఆ.
అది మేము కొన్న వాళ్ళ దగ్గర నుంచి రెన్యువల్ చేయించుకుంటాం. ఒకవేళ మీరు మాకు వద్దు అనుకుంటే కనుక ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటాం.
ఉమ్.
అది కస్టమర్ యొక్క ఇష్టం. మెయింటెనెన్స్ అనేది ప్రతి సెవెన్ ఇయర్స్కి ఒకసారి మనం రెన్యువల్ చేయడం జరుగుతుంది. ఈ పంట వచ్చేసరికి సుమారుగా డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలు బతుకుతుంది చెట్టు ఇది. ఈ పంట డ- చాలా ఎక్కువ కాలం వస్తుంది, తరతరాలుగా వస్తుంది అనమాట.
అందరికంటే
ఇది వెంచర్ మేము లోపల వేయడానికి కూడా కారణం అదే.
అందరూ అడిగారు, అన్నం టైం కదా.
చాలా మంది ఇన్వెస్టర్స్ ఏం చేస్తారంటే ఏదైనా హైవేకి దగ్గరగా ఉంటేనో లేకపోతే ఏదైనా విలేజ్ కి దగ్గరగా ఉంటే ఆ చెట్లు కట్ చేసేసి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం, లేకపోతే వేరే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ కోసం అమ్మేయడమో ఏదో జరుగుతుంది.
దీంట్లో పోసుకుంటారు, రెండు బాటిల్లో పోసుకుంటారు.
బట్ ఇది లోపల ఉండడం చేయడం లోపల ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఎక్కువగా ఫామ్ ఫామ్ సైట్స్ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు జనాలు. దీని మీద వచ్చే ఇన్కమ్ ఎవ్రీ ఇయర్ ఎంత వస్తుంది కదా అని చెప్పేసి హోప్ తో ఉంటారు, కానీ దీన్ని సేల్ చేద్దామనే హోప్ ఉండదు అనమాట. అందుకనే నేను లోపలికి తీసుకెళ్లి వెంచర్ వేయడం జరిగింది. అట్లానే ఈ వెంచర్తో పాటు
అన్నీ వాటర్ బాటిల్ పెడితే అయిపోయాయి.
రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ ద్వారా మరొక వెంచర్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అది మన Addanki Narketpally highway facing Elchuru toll gate వద్ద సెకండ్ వెంచర్ని మేము ఇంట్రడ్యూస్ చేయడం. అది త్రీ మంత్స్ బ్యాక్ యాక్చువల్గా మేము అనౌన్స్ చేసాము. కొన్ని పర్మిషన్స్ వాటి కారణంగా ఇప్పటి వరకు లేట్ అయింది. ఇది వచ్చేసరికి royal corporate consultancy royal stay in. ఇది కూడా కమర్షియల్ గానే. మీకు మా సంస్థ యొక్క ముద్ది ముఖ్య ఉద్దేశం చెప్పే ముందే, మాది అయితే కమర్షియల్ ఫామ్ ల్యాండ్స్ లేదంటే కమర్షియల్ ప్రాజెక్ట్స్ మాత్రమే చేయాలి. రెసిడెన్షియల్ ప్లాట్స్ మేము పోము. ఖచ్చితంగా అయితే కమర్షియల్ అన్న ఉంటుంది, లేదా ఫామ్ విత్ కమర్షియల్ అన్న ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒక ప్రాజెక్ట్ చేస్తాం మేము. అందులో భాగంగానే పూర్తి స్థాయిగా కమర్షియల్ ప్రాజెక్ట్ ఒకటి కస్టమర్స్ ముందు మేము ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి రాయల్ స్టే ఇన్. ఇది అద్దంకి నార్కెట్పల్లి హైవే మీద ఏల్చూరు టోల్ గేట్ టోల్ గేట్ వద్ద మనం ఇది నిర్మించబోతున్నాం. దీని మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసరికి కేవలం ఎకరం డెబ్బై సెంట్లు మాత్రమే. మొత్తంగా ఇరవై నాలుగు ప్లాట్లు మాత్రమే రావడం జరుగుతుంది.
దీని ప్రైస్ వచ్చేసరికి ముప్పై లక్షలు నాలుగు నాలుగు సెంట్లలో విత్ కన్స్ట్రక్షన్. అంటే ఎలా ఉంటుందంటే ఒక నాలుగు సెంట్లలో వన్ బిహెచ్కే స్లాబేనండి కన్స్ట్రక్షన్ చేస్తాము ఒక నాలుగు సెంట్లలో. అలానే స్విమ్మింగ్ పూల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేసి మీ నాలుగు సెంట్లకి చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తాము. మీ నాలుగు సెంట్లు ఏదైతే కస్టమర్ కొనుక్కుంటున్నారో దానికి కాంపౌండ్ వాల్ ఇస్తాము విత్ కన్స్ట్రక్షన్ తో కలిపి థర్టీ ల్యాక్స్. ఇది ఫస్ట్ ఫైవ్ ప్లాట్స్ మాత్రమే ఈ ఆఫర్ మనం ఇస్తున్నాము, ముప్పై లక్షల రూపాయలు. ఇది మీరు కావాలి మేము గెస్ట్ హౌస్ కింద వాడుకుంటామంటే మీరు ఉండు ఉంచుకోవచ్చు. లేదు రిటర్న్ మీకు రెంట్కి ఇస్తామండి అంటే monthly twenty thousand rupees rent ఇవ్వడం జరుగుతుంది దీనికి. ఇది రెంటల్ అగ్రిమెంట్ ఆరు సంవత్సరాలకి రిజిస్ట్రేషన్ చేపించడం జరుగుతుంది. మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దీనికి రెంటల్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మా సంస్థ నుంచి వస్తున్న సెకండ్ ప్రాజెక్ట్.
ఇది చూపిస్తారండి ఇప్పుడు ఇక్కడ.
హైవే మీద చూపిస్తామండి. భోజనాలు చేసిన తర్వాత వెహికల్స్ రెడీగా ఉన్నాయి. మేము మీకు హైవే మీద ఈ వెంచర్ అనేది ఇప్పుడే చూపించడం జరుగుతుంది. హైవే ఫేసింగ్ లోనే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ కమర్షియల్ హోటల్స్ కానీ వాటికి ఇస్తున్నాం. బ్యాక్ సైడ్ ఇరవై నాలుగు ప్లాట్లు మనం కాటేజెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. కాటేజెస్ అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఫినిషింగ్ రేకులు కానీ లేదంటే స్లా రెడ్ కలర్ ఇవి చేస్తుంటారు. మనం అలా ఏం చేయట్లేదు. House one B H K house construction చేస్తున్నాము నీట్గా, అది కూడా స్లాబ్ తోటే కన్స్ట్రక్షన్ చేసి వన్ బిహెచ్కే సిక్స్ ఆరు యూనిట్లు వస్తుందండి కన్స్ట్రక్షన్. అట్లనే స్విమ్మింగ్ పూల్ నాలుగున్నర యూనిట్లు వస్తుంది. మొత్తం పది యూనిట్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ల్యాండ్ నాలుగు సెంట్ల ల్యాండ్ పది యూనిట్ల కన్స్ట్రక్షన్ తో కలిపి మొత్తం ముప్పై లక్షల రూపాయలు మన అనౌన్స్ జరుగుతుంది. ఇవి మొదటి ఐదు ప్లాట్లకు మాత్రమే ఈ ఆఫరు. నెక్స్ట్ మిగిలిన పంతొమ్మిది ప్లాట్లు కూడా థర్టీ ఎయిట్ ల్యాక్స్ కి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అంటే ప్రతి నాలుగు సెంట్ల ప్లాట్కి
ప్రతి ప్లాట్ కి కూడా single bedroom house, cottage, swimming pool.
ఇప్పుడు అమౌంట్ ఎట్లా అండి దీనికి ఎట్లా కట్టాలి?
దీనికి వచ్చేసరికి ముందు మీరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఫస్ట్ పన్నెండు లక్షల రూపాయలు కట్టాలండి. పిల్లర్స్ లేపిన తర్వాత ఐదు లక్షల రూపాయలు, మొత్తము స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాం. ఫినిషింగ్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ తీసుకుంటాము. లేదు అలా కాదండి, ముందు ఒక ఏడు లక్షల రూపాయలు కడతామంటే ముందు ఒక ఏడు లక్షల రూపాయలు కట్టుకొని అగ్రిమెంట్ చేసుకోవచ్చు. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మేము పిల్లర్స్ లేపుతాము. పిల్లర్స్ లేపి మొత్తం అంతా ఫినిషింగ్ అంటే స్లాబ్ పోసేటప్పుడు ఒక ఐదు లక్షల రూపాయలు తీసుకుంటాము. రిమైనింగ్ రిజిస్టర్ ఫినిషింగ్ వర్క్ లో ఒక ఐదు లక్షల రూపాయలు తీసుకుంటాము. రిజిస్ట్రేషన్ రోజు పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకుంటాము. ఇలా ఇన్స్టాల్మెంట్స్ ఫోర్ మంత్స్ లో కూడా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అవుతుంది సార్. ఇది ముప్పై లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తోటి monthly twenty thousand rupees income అనేది మనం సాధించ ఇందులో పొందొచ్చు అనమాట. Every month twenty thousand rupees వస్తుంది. అది కూడా హైవే ఫేసింగ్ వెంచరు. మీకు ప్రాపర్టీ చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఇది కూడా ఇవ్వట్లేదు, ఏది ప్రీకాస్ట్ వాల్స్ కూడా చేయట్లేదండి. పర్మనెంట్ పర్మనెంట్ కాంపౌండ్ వాల్. ఈ వెంచర్ లో వచ్చేసరికి ఎక్స్టెన్షన్ అనేది అసలు ఉండదండి. దీనికి ఇంకొక రెండు ఎకరాలు దొరికింది, ఎక్స్టెన్షన్ చేసుకొని ఇంకొక ఇరవై కాటేజీలు కట్ట కడతాము అనే ఓడి ఉండదు. ఈ ఇరవై నాలుగు ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడతోటి క్లోజ్ అనమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తాము. ప్రతి ప్రతి హౌస్ కి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ప్రతి హౌస్ కి కూడా లోపల ఇంటర్నల్ గా కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇది ముప్పై లక్షల రూపాయలతోటి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది అనమాట రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ నుంచి.
దీనికి డ్రా ఉందండి.
లేదండి, ఈ హైవే ఫేసింగ్ దానికి డ్రా ఏం పెట్టలేదండి. చాలా మంది అడుగున్నారు, బట్ దానికైతే ఇంకా డ్రా ఇండివిజువల్ దానికి ఒక్కదానికే పెట్టాము ప్రస్తుతానికి. దీనికి పెట్టాలంటే చాలా మంది సభ్యులు అవ్వాలి, అందుకని చెప్పేసి దీన్ని పెట్టలేదు. ఇంట్రడ్యూస్ చేస్తాం, దానికి కూడా ఒక ఆలోచన ఉంది, అది నెక్స్ట్ మంత్ అనౌన్స్ చేస్తాము ఖచ్చితంగా. చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ పెట్టొచ్చు కదా అని, దానికి కూడా ఆలోచన చేసి దీన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసే ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా చేస్తాం లక్కీ డ్రా అనేది. అలానే first month lucky draw clear అయిపోయింది. సెకండ్ మంత్ లక్కీ డ్రాని కూడా ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. Second month lucky draw first prize కి
sir, ఇప్పుడు ఒక ఒక డౌట్ సార్, ఇప్పుడు ఈ లక్కీ డ్రాలో కొన్ని ఫిల్ కాలేదు కదా నెంబర్లు, అవి ఉంటాయా?
అవునండి ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే నేను రెండు వందల మంది సభ్యులకి అని చెప్పాను, కానీ ఎంతమంది సభ్యులైతే అంతమంది సభ్యులకి వేస్తారని చెప్పలేదు. నేను ఫస్ట్ మంత్ మీకు తెలుసో తెలియదో నూట పది మందే అయ్యారు. నూట పది మంది అయినా నేను లక్కీ డ్రా కండక్ట్ చేశాను. ఈ రోజు నూట ఎనభై మంది అయ్యారు, అయినా లక్కీ డ్రా కండక్ట్ చేస్తున్నాం.
నా డ్రాలో పాల్గొన్న మీటింగ్ జరుగుతుంది. ఇంకా తీయలే తీయబోతున్నా.
నేను మీ పాంప్లెట్ మీద రెండు వందల మంది సభ్యులు అని రాశాను, కానీ ఆ ఎంతమంది సభ్యులు అయితే అంతమందితో క్లోజ్ చేస్తారనే విషయాన్ని అయితే మేము చేయట్లేదు. మాకు కాబట్టి రెండు వందల కాయిన్స్ మా దగ్గర ఉంటాయి. ఇదే లైవ్లో మీకు ఎవరైనా మీలో ఒక ఫోర్ మెంబర్స్ వచ్చి కాయిన్స్ చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కాయిన్స్ అన్ని వేస్తున్నారా లేదా, కాయిన్స్ అన్ని వేస్తున్నారా లేదా అని కాయిన్స్ చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వెళ్ళండి, విలేకరు గారు, విలేకరు గారు వెళ్ళండి.
అరే దగ్గరికి వెళ్ళకు.
ఒక ఫోర్ మెంబర్స్ ఎవరైనా సరే. సార్ రండి.
అంటే మా నెంబర్లు ఉన్నాయా?
బాబు ఈ మాస్టర్
నాకు
మీ నెంబర్లు ఉన్నాయా లేవా?
గారు మీరు
అన్ని నెంబర్లు పెట్టాం సార్ ఇక్కడ, అన్ని నెంబర్లు పెట్టాము.
మాస్టర్ గారు
ఇక్కడ పద్దెనిమిది నెంబరు మనకి first month lucky draw lucky డ్రాలో విన్ అయ్యారు. అట్లానే అరవై మూడో నెంబరు, నూట యాభై నెంబరు ఫస్ట్ మంత్ వచ్చినాయండి. అవి మూడు అయిపోయినాయి, అవి మూడు పెట్టట్లేదు ఇందులో, అవి మూడు పెట్టట్లేదు, మిగతాయి పెడుతున్నాం అనమాట. ఫస్ట్ మంత్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని కాయిన్స్ తీస్తాము. ఎవరైతే మనకి సెకండ్ మంత్ అమౌంట్ పే చేయలేదో ఇంతవరకు ఆ కాయిన్స్ కూడా తీసేస్తాం సార్.
డ్రాలో ఉంటాయి,
డ్రా డ్రాలో ఉండవు వాళ్ళే, డ్రాలో తీసేస్తాం.
ఉండవు.
ఏమో ఒకసారి
ఇప్పుడు పే చేసిన వాళ్ళే ఉంటాయి.
ఇప్పుడు పే చేసిన వాళ్ళు ఉంటే అక్కడ పెట్టండి. ఏది నెంబర్స్ ఏవి కింద నుంచి ఏ నెంబర్స్ లేవు.
A four sheet A four sheet ఒకటి ఉందిగా, ఏ ఫోర్ షీట్ ఇది అదే అది కింద కింద ఇది
వీడియో
దగ్గరికి వెళ్తే
సిక్స్ ఒకటి అమ్మ తీయండి ఎవరైనా వచ్చి. ఒక్క నిమిషం నువ్వు ఆగు అక్క. ఆరో నెంబర్ ఒకటి అమౌంట్ పే చేయని వాళ్ళు. ముప్పయో నెంబర్ ఒకటి, ముప్పై ఒకటి, నలభై మూడు, అరవై, డెబ్బై మూడు,
పైన ఉంది సార్, తీసుకో.
నూట తొమ్మిది, నూట పద్నాలుగు, నూట ఇరవై రెండు, నూట ముప్పై ఆరు, నూట తొంభై రెండు. అట్లానే ఒక కార్డు ఇక మేము పే చేయలేము, మా వల్ల అవ్వదు, మా నెంబర్ తీసేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. బట్ వాళ్ళ పేరు మీద నుంచి ఆ కార్డు అయితే తీయడం, వేరే వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరగదు. అది ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగో నెంబర్ కార్డు పూర్తిగా
ఇరవై నాలుగు.
కంపెనీ కింద కంపెనీ కింద ఉంటుందా?
షెల్ చేస్తున్నాము. అది కంపెనీ కింద కూడా కాదు, అది అంతే ఉంటుంది ఆ పేరు మీదే. కంపెనీ కింద కూడా మేము పెట్టుకోవట్లేదు దాన్ని పూర్తిగా. ఆ పే ఆ దానికి ఇక నుంచి అమౌంట్ రావు, దాన్ని మాత్రం తీసేస్తున్నాం, డ్రాలో వేయట్లేదు ఇక. అదొకటే. మిగతా నెంబర్స్ అన్నీ కూడా మనం మిగతా మీ ఎవరైనా నెంబర్స్ ఉన్నాయా లేవా అని డౌట్ ఉన్నా కానీ ఎవరైనా సరే చెక్ చేసుకోవచ్చు.
కిందికి పంపించు,
Thank you sir.
పంపించు. ఇప్పుడు వెళ్ళు చివరి వస్తుంది వస్తుంది.
అలానే ఫస్ట్ మంత్ అందరూ ఏంటంటే చాలా లక్కీ డ్రాస్ లో జరిగేది ఏంటంటే ఫస్ట్ మూడోది, సెకండ్ది, తర్వాత.
ఓపెన్.